హాయ్ అండి, పిల్లలకి ఏదైనా చల్లగా కావాలని అడిగినప్పుడు watermelon తో ఇలా హెల్తీగా ఐస్ క్రీమ్ చేసి ఇవ్వండి. ఇక్కడ నేను ఒక పుచ్చపండుని తీసుకున్నాను. వీటిని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అలాగే ఇంకొంచెం స్వీట్నెస్ కోసం నేను మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూను షుగర్ వేసుకుంటున్నాను. ఇది మొత్తం మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి జాలిని పెట్టేసి జ్యూస్ని వడగట్టుకుంటున్నాను. జ్యూస్లో మనకి ఏమైనా పల్పీస్ లాంటివి ఉండిపోతే తీసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ జ్యూస్ని ఐస్ క్రీమ్ మౌల్స్లో వేసుకొని 7 నుంచి 8 గంటల సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఐస్ క్రీమ్ రెడీ అవ్వడానికి నాకు ఇక్కడ 8 గంటల టైం అయితే పట్టింది. ఇప్పుడు ఐస్ క్రీమ్ని మనం తీసేసుకొని ఈ క్యాప్ పైన నార్మల్ వాటర్ పోసుకోవడం వల్ల క్యాప్ నుండి మనకి ఐస్ క్రీమ్ ఈజీగా వచ్చేస్తుంది. బయటవి తెచ్చిపెట్టే కన్నా ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి ఇవ్వండి. పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.